పార్థసారథికి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి కబురందింది. కానీ ఆయన మాత్రం రానని తేల్చి చెప్పారు. నిన్నొకసారి పార్థసారథితో మాట్లాడిన cm jagan ఈ రోజు రెండో విడత చర్చలకు రావాలని పిలుపునిచ్చారు. కానీ ఆయన రానని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే పార్థసారథికి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి కబురందింది. కానీ ఆయన మాత్రం రానని తేల్చి చెప్పారు. నిన్న ఒకసారి పార్థసారథితో మాట్లాడిన cm jagan ఈ రోజు రెండో విడత చర్చలకు రావాలని పిలుపునిచ్చారు. కానీ ఆయన రానని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే పార్థసారథికి తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ నుంచి కబురందింది. కాకపోతే పార్థసారథి రానంటూ తేల్చి చెప్పారు. నిన్న cm jagan తో తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ లో ఎమ్మెల్యే పార్థసారథి భేటీ అయ్యారు. ఈ రోజు కూడా రావాలంటూ అధిష్టానం నుంచి పిలుపొచ్చింది. కాకపోతే ఈ నేపథ్యంలో పార్థసారథి వచ్చేది లేదంటూ అయితే తాను తేల్చి చెప్పారు. నిన్న ఆల్రెడీ cm jagan తో చర్చించారు. ఈ రోజు కూడా రావాలంటూ అధిష్టానం నుంచి పిలుపొచ్చింది. కాకపోతే పార్థసారథి చర్చలకు విముఖత వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్, నిన్న ఆల్రెడీ ఒకసారి చర్చలకు హాజరయ్యారు. ఈ రోజు చర్చలకు రానంటూ తేల్చి చెప్పారు పార్థసారథి. దానికి కారణం ఏంటి? అసలు ఏం జరుగుతోంది?
సుమా, పెనమలూరు ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు పార్థసారథి దాదాపుగా పార్టీ మారటం ఖరారైనట్లుగా తెలుస్తా ఉంది. ఆయన మొత్తం మీద ఈరోజు నియోజకవర్గంలో ఉన్న పెద్దలతోనూ అదేవిధంగా అనుచరులతో కూడా రెండు విడతలుగా సమావేశమయ్యారు. దాదాపు ఆయన వైసీపీని వీడటానికి దాదాపు సమయం దగ్గర పడింది. ఆయన ఇదే విషయాన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలతో కూడా చర్చించినట్టుగా తెలుస్తా ఉంది. అయితే వైసీపీలో తనకు సరైన ఆదరణ లభించడం లేదు. ముఖ్యమంత్రి కానీ పార్టీలో ఉన్నటువంటి అధినాయకత్వం కానీ తన పట్ల గత కొంతకాలంగా ఏమాత్రం చూపట్లేదు. అదేవిధంగా తనకు తగినంత విలువ ఇవ్వటం లేదు. కాబట్టి పార్టీ మారడం సమంజసమనే అభిప్రాయాన్ని తన నియోజకవర్గ పెద్దల దగ్గర, అనుచరుల దగ్గర వ్యక్తం చేసినట్టుగా సమాచారం ఉంది. అయితే పార్థసారథి పార్టీ మారతారనే సమాచారంతో నిన్న ఒక విడత సీఎంఓకు పిలిచారు. ముఖ్యమంత్రి కూడా స్వయంగా పార్థసారథితో మాట్లాడారు. అయితే ఆయన పార్టీ మారకుండా ఉంచిన ప్రయత్నాలు చాలా వరకు చేసినప్పుడు కూడా పెద్దగా ఆయా సారథి నుంచి సానుకూలమైన స్పందన అయితే రాలేదు. వారు చెప్పినని విన్నారు. సారథి కూడా తన మనసులో అభిప్రాయాలన్నీ కూడా గడిచిన నాలుగున్నర సంవత్సరాలుగా తనకు పార్టీలో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి స్పష్టంగా ముఖ్యమంత్రి దగ్గర చెప్పినట్లుగా సమాచారం ఉంది. అదేవిధంగా రాత్రి కూడా మరొక విడత వైసీపీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలు పార్థసారథి ఇంటికెళ్లి ఆయనతో రెండో విడత చర్చలు కూడా జరిపారు. ఇంటికెళ్లి అయినప్పుడు కూడా పార్థసారథి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన అభిప్రాయాన్ని మార్చుకునే పరిస్థితిలో లేనట్టుగా తెలుస్తా ఉంది. ఈ రోజు మరొకసారి సీఎంఓకు రావాలని చెప్పేసి కబురు పంపినప్పుడు కూడా పార్థసారథి ఈ రోజు రాలేను అని సున్నితంగా తిరస్కరించినట్లుగా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో పార్థసారథి సీఎంఓ నుంచి పిలుపు రెండో విడత వచ్చినప్పుడు కూడా వెళ్ళట్లేదు అని అంటే ఆయన దాదాపుగా పార్టీ మారతారనేటటువంటి సంకేతాలు ఇచ్చినట్టుంది. నియోజకవర్గంలో ఉన్నటువంటి కీలకమైన నేతలు, అనుచరులు, ఆయన సన్నిహితులతో ఈ రోజు పార్టీ కార్యాలయంలో ఆయన స్వయంగా రెండు విడతలుగా వారితో సమావేశం సమావేశం నిర్వహించారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, స్థానికంగా ఉన్న పరిస్థితులు, పార్టీ మారటానికి గల కారణాలు, అదేవిధంగా పార్టీలో వైఎస్ఆర్సీపీలో గడిచిన నాలుగున్నర ఏళ్లగా తనకు ఎదురవుతున్నటువంటి అనుభవాలు, వీటన్నిటి కూడా ఆయన సన్నిహితులతో కూడా చర్చించారు. నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి దగ్గర, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకుల దగ్గర జరిగినటువంటి చర్చ సారాంశాన్ని కూడా నియోజకవర్గ పెద్దలతోనూ అనుచరులతో కూడా డిస్కస్ చేశారు. ఈ పరిస్థితుల్లో ఆయన పార్టీ నియోజకవర్గంలో అనుచరులు కూడా పార్టీ మారటమే మంచిదనే అభిప్రాయాన్ని పార్థసారథి దగ్గర వ్యక్తం చేసినట్టు తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజు మాట్లాడదాము, మరొక ఒక విడత సీఎంకు రావాలని చెప్పి సీఎంఓ నుంచి వచ్చిన పిలుపుని ఆయన సున్నితంగా తిరస్కరించినట్లుగా సమాచారం అందుతుంది. ఈ పరిస్థితుల్లో పార్థసారథి వచ్చే ఎన్నికల్లో వైసీపీ వైసీపీని వీడి టీడీపీ తరఫున పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగానే తెలుస్తా ఉంది. అయితే ఆయన ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు, పెనమలూరు నుంచే టీడీపీ తరఫున పోటీ చేస్తారా, లేకపోతే నూజివీడు వెళ్ళే ఆలోచన కూడా ఒకవైపు ఉంది, నూజివీడు నుంచి పోటీ చేస్తారనేటటువంటి అంశం గురించి కూడా చర్చ జరుగుతూ ఉంది. అయితే పార్థసారథి మాత్రం పెనమలూరు నుంచే పోటీ చేయడానికి సుముఖంగా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఆయన ఆ పార్టీ మారినప్పుడు కూడా నియోజకవర్గాన్ని మారటానికి ఆయన ఏమాత్రం సుముఖంగా లేరు.
Okay,
ఇదే అభిప్రాయాన్ని రాత్రి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఒక విడత పార్థసారథి ఇంటికెళ్ళి చర్చలు జరిపిన సందర్భంగా ఆయన అన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సుమా.
thank you Jayaraj.